Hi friends, welcome back to Bittusmiley vedios. ఈరోజు నేను మా పిల్లలకు లంచ్ బాక్స్లోకి లెమన్ రైస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అంటే నిమ్మకాయ పులిహోర చేయబోతున్నాను. చూడండి, ఇలా నేను అన్నముని అంతటిని ఇలా పొడి పొడి పొడిగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి నేను ఒక నిమ్మకాయను పిండేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని నిమ్మకాయను అందులో ఉన్న గింజలన్నింటినీ తీసేసి ఇలా అన్నంలోకి పిండేసుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం అనేది ఇప్పుడే కలుపుకోవాలి ఫస్ట్లోనే, తర్వాత కలుపుకుంటే సరిగా కలవదు. అందుకోసమని నేను ఇప్పుడే అన్నంలోకి కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా నిమ్మకాయలన్నింటినీ వేసిన తర్వాత కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా అన్నం అంతటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేతితో చేసుకుంటేనే అంతా కలుస్తుంది, ఇలా స్పూన్తో చేసుకుంటే అంతా కలవదు. అన్నంని ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో అంతా ఇలా ఒకసారి అనుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలా వెడల్పాటి ప్యాన్ను పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్ వేడయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి నేను పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్ అండ్ మినప్పప్పు 1 టీ స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వేసుకొని అవి పచ్చిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది కంపల్సరీగా వేసుకోండి. ఇలాంటి పులిహోరలో పిల్లలకి డైజెషన్ కాదు కాబట్టి, ఆయిల్ ఫుడ్ కాబట్టి జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక 2 ఎండుమిర్చి, ఒక 2 పచ్చిమిర్చిని వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకున్నాను. కరివేపాకు వేయగానే చిటపటలాడుతుంది కాబట్టి ఒకసారి మూత పెట్టేసుకొని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాను. జీలకర్ర మెంతుల పొడి ఖచ్చితంగా వేసుకోండి, పులిహోర ఫ్లేవర్ వస్తుంది. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పులిహోర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ముందుగా అన్నం కలిపేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, అందుకోసమని ఇందులో కూడా కొద్దిగా వేసుకోండి. ఎక్కువ వేయకండి, మరీ మరీ ఎల్లో కలర్లో వచ్చేస్తుంది రైస్ అనేది, కొద్దిగా పసుపు స్మెల్ లాగా కూడా వస్తుంది. అందుకోసమని హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా రైస్ అంతటిని ఇందులో వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి.
చూసారా, అన్నం అంతటిని ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు మీ టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అన్నం అంతటిని బాగా కలుపుకోవాలి. ఉప్పు అంతా కరిగేలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అనేది మీరు అన్నంలోకి నిమ్మకాయ రసం ముందుగా కలుపుతారు చూడండి, అప్పుడైనా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా రైస్ అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కిందిది పైకి అనుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పోపు అనేది అన్నం అంతటికి బాగా పడుతుందన్నమాట. మీరు కూడా ఇలాగే చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో రైస్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పులిహోర మాదిరిగానే ఉంటుంది. మామిడికాయ పులిహోర అండ్ చింతపండు పులిహోర టేస్ట్ లాగానే ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల. జీలకర్ర మెంతుల పొడి వేసుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఎక్కువ వేయకండి, హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా, నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందండి. లెమన్ రైస్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, పులిహోర రెడీ అయిపోయింది. ఈ వీడియోని నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please subscribe my channel. ఇప్పుడు పిల్లలకి ఒక రైసే పంపిస్తే తినలేరు కాబట్టి వాళ్లకు అంచుకు అన్నంలోకి అంచుకు నంచుకోవడానికి ఇలా పాపడాలను ఆయిల్లో ఫ్రై చేసి పంపిస్తున్నాను ఫ్రెండ్స్. బయట నుండి తెచ్చే చిప్స్ అలాంటివి కాకుండా ఇలా పచ్చి పాపడాలను తెచ్చుకొని నూనెలో వేయించుకొని మనమే పిల్లలకి పంపిస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. బయటి ఎప్పుడైనా వాటికి మసాలా పట్టిస్తారు, అలాంటివి పిల్లలకు మంచిది కాదు. అందుకోసమని నేను పాపడాలను ఇట్లా ఇంట్లోనే వేయించుకొని పిల్లలకు పంపిస్తుంటాను ఫ్రెండ్స్. ఇలా సరిపడినన్ని పాపడాలను వేయించుకొని వాళ్లకు సరిపోయన్ని కొన్ని టిఫిన్ బాక్సుల్లో పెట్టి పంపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, అది కూడా నేను వీడియో తీస్తాను, లంచ్ బాక్స్ వీడియో కూడా తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులోనే చూడండి. చూసారా, ఇప్పుడు రైస్ అంతటిని రైస్ కొంచెం చల్లారిన తర్వాత టిఫిన్ బాక్సుల్లోకి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. రెండు బాక్సుల్లోకి వాళ్ళు తినేంత రైస్ని నేను బాక్సుల్లో పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా రైస్ అంతటిని బాక్సులో ఇలాగా వేసేస్తున్నాను. పిల్లలకి వాళ్ళకు నచ్చే విధంగా చేయడం వల్ల పిల్లలు కొంచెం ఇష్టంగా తింటుంటారు. అదే కర్రీ కలిపి పెడితే వాళ్ళకు అంత ఇష్టంగా తినరు కాబట్టి ఎప్పుడైనా కొద్దిగా ఇలా క్యారెట్ రైస్ లాంటివి, ఆలు రైస్ లాంటివి వాళ్ళకు నచ్చే విధంగా చేసి ఇలా లంచ్ బాక్సుల్లో పెట్టండి. లెమన్ రైస్ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి మీరు కూడా లంచ్ బాక్స్కి. తర్వాత ఇలా వేయించేసుకున్న పాపడాలను ఇలా చిన్న టిఫిన్ బాక్స్లో వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇద్దరికి కూడా ఒకే బాక్స్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇద్దరు ఒకే ప్లేస్లో కూర్చొని తింటుంటారు కాబట్టి ఇద్దరికి ఒకే దాంట్లో వేసి మూత పెట్టేశాను. ఇప్పుడు టిఫిన్ బాక్సుల్లోకి స్పూన్లు పెట్టేస్తున్నాను. వాళ్ళు స్కూల్లో చేతులు ఎలాగుంటాయో తెలియదు కదా, చేయితో తింటే మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవ, అందుకోసమని నేను ఇలా స్పూన్లను పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. స్పూన్తోనే తింటారు మా పిల్లలు. ఇప్పుడు రెండు బాక్సుల్ని కూడా ఇలా బాస్కెట్లో పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా వేయించిన పాపడాలను టిఫిన్ బాక్స్లో వేసాను కదా, అవి కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టిఫిన్ బాక్స్ ఏంటనా, ఈ టిఫిన్ బాక్స్లో కూడా పాపడాలు పెట్టేశాను ఫ్రెండ్స్. ఏమో మా పాప ఒక్కోసారి వాళ్ళ అన్నయ్యకు ఇవ్వదండి పాపడాలు, ఏమో ఇస్తుందో ఇవ్వదో అని చెప్పేసి నేను అలాగా రెండిట్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.